ఎండకి మెరుస్తుంది కదా.
ఏం చెప్తావు? ఇదా అది తీసుకుని పెట్టడం చేస్తే పిల్లలు మంచిగా వస్తాయి. తెలుసా? రంగులు కానీ
సేలం జాతి పుంజులు రెండు పుంజులు వచ్చినాయి సంతలో, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంకొకటి కూడా తీశాను, అది రంగు కూడా చాలా బాగా వచ్చింది. ఈరోజు షార్ట్ వీడియోస్ మీద ఫోకస్ పెట్టాను అనమాట. అంటే మన ఛానల్లో ఇప్పుడు దాకా షార్ట్ వీడియో లేదు, ఒకటే ఉంది. సో నాకు కూడా వేరే పని ఉంది, చాలా తొందరగా వెళ్ళాలా, అంటే గొర్రెల సంత లోపలికి వెళ్ళాలా, ఈ గ్యాప్లో వచ్చానన్నమాట ఇక్కడికి. సో మనకు షార్ట్స్ తీయాలా, అందుకనేసి ఓన్లీ షార్ట్స్ మీద చూస్తున్నాను ఈరోజు. పుంజులు చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనం గూడూరు సంతలో ఉన్నామండి. ఈరోజు ఫుల్ వీడియో కంటే కూడా షార్ట్ వీడియోస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను అనమాట. సో షార్ట్ వీడియోస్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. అన్నీ ఒక్కొక్కటి విడివిడిగా పెడతాను నేను మీకు. సో ఇది కోడి డేగలోకి వస్తుంది, భీమవరం జాతిది, తూర్పులో పడిన పుంజు, చాలా బాగుంది. సో మనకు షార్ట్ వీడియోస్లో వ్యూస్ రావాలా, అందుకోసం అనేసి ఇలా తీస్తున్నాను అన్నమాట ఈ పుంజులన్నీ. గూడూరు సంతలో ఉన్నాం. ఒక చిన్న వీడియో మొత్తం కలిపి ఒక దాంట్లో పెడతాను, తర్వాత ఇలాగా సపరేట్ సపరేట్గా షార్ట్ వీడియోస్ అనేవి మీకు ప్రతి ఒక్కటి వస్తుంది. సో పుంజు చాలా బాగుంది. ఇది గూడూరు సంత అండి, ప్రతి శుక్రవారం రోజు ఇది గొర్రెల మార్కెట్ పక్కన ఉంటుంది. విడికాళ్ల పుంజు అండి, ఆసిల్ విడికాళ్ల పుంజు. సో బ్రదర్ ఇది గూడూరు సంతకు వచ్చింది. ఈరోజు మనం ఫుల్ వీడియో తీయలేదు. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు సంతకు వచ్చిందన్నమాట. దీని ధర ఎంతో చెప్తాను, నెంబర్ కూడా చెప్తాను. ఏం చెప్పినారు నా ఇది?
అన్న 4000 చెప్పినా.
4000 చెప్పినారు. ట్రాన్స్పోర్ట్ చేస్తారు, ట్రాన్స్పోర్ట్ సర్వీస్ అనేది ఉంది. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. నెంబర్ అన్నా
ఇంకో పుంజు అంతే.
ఇంకో ఇది చెప్పండి.
99
99 63 170 146.
170 146.
ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయవచ్చండి. Aseel murga, ఆసిల్ బెర్స పుంజు వచ్చేసి ఒరిజినల్ పెట్టమారు, డేగాకు వస్తుంది. ఇది డేగాకు వస్తుంది ఒరిజినల్ పెట్టమారు అనేది. సో ఇది గూడూరు సంతలో వచ్చిందనమాట. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు సంతకు వచ్చింది. ఫుల్ వీడియోలు కాకుండా ఈరోజు ఇలాంటివి పెడతా ఉన్నాం. మనకు షార్ట్ వీడియోకి వ్యూస్ కావాలా, అందుకోసం అనేసి. అలాగే మనకు కొద్దిగా టైం లేదు, గొర్రెల కాడికి వెళ్ళాలా. సో ఇది ఎంత చెప్పినారనా?
5.5 చెప్పండి, 5కి ఇస్తాను.
5,500 చెప్పినారు, 5,000కి ఇస్తారు. ట్రాన్స్పోర్ట్ అనేది ఉంది, దీనికి అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు కాల్ చేయవచ్చు. నెంబర్ చెప్తాను, మీరు ఒకసారి రాసుకోవచ్చు. నెంబర్ చెప్పండి అన్న.
99
99 63 170 146.
170 146.
So Daikas road Nellore దగ్గర నుంచి ఉన్నారు.
Daikas road, Nellore.
మీరు కావాల్సిన వాళ్ళు కాల్ చేయవచ్చండి.
కనిపిస్తుంది గూడూరు సంతలో ఉన్నాం మనం. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు సంతలో ఉన్నాం. సేతు ఒకటి ఉంది, చాలా బాగుంది పుంజు వచ్చేటప్పటికి. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి బాబాయ్ని. ఏం చెప్పినారు బాబాయ్? 3,500, 3500 అనేది ఆస్కింగ్ ప్రైస్. 3500, ఆంధ్రప్రదేశ్ తిరుపతి డిస్టిక్ గూడూరు షహర్. మనం సంతలో అనేటున్నాం, సంతకు వచ్చింది ఇది. మన ఛానల్లో షార్ట్ వీడియోస్ లేవు కాబట్టి ఇప్పుడు దాకా ఇలా షార్ట్ వీడియోస్ అనేది తీయడానికి ట్రై చేస్తా ఉన్నాం. వచ్చేసి నెమిలి పుంజు అండి, సజ్జలో ఉన్నట్టుంది తోక. సో పుంజు మంచి బాగుంది పుంజు వచ్చేటప్పటికి. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఇది గూడూరు సంతలో అనేటున్నాం మనం. సంత శుక్రవారం రోజు జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా నెల్లూరు దగ్గర ఉండే గూడూరు. ఈ మన ఛానల్లో షార్ట్ వీడియోస్ లేవు అనేసి ఈ వీడియో పెడుతున్నాను అనమాట. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. 4500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. 4500 అనేది దీని ధర చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. నెమిలి పుంజు చాలా బాగుంది. 4500 ఉందండి. నెమిలికి వస్తుంది లేదా మైలాకు కూడా అనొచ్చు. ఇది రెండు అనొచ్చు కదనా? నెమిలి మైలా రెండింటికి వస్తుంది. తూర్పుదనా ఇది?
ఇది
ఎర్ర నెమిలి కింద వస్తుందా? ఏం చెప్పినారు బ్రదర్? ఎంత చెప్పినారు ఇది?
4.5.
4.5. సో ఇది ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో ఉన్నాం మనం. సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే జరుగుతుంది.
ఏ లైవ్ ఏమన్నా వదులుతున్నాయిందనా?
గొర్రెల సంత దగ్గర ఈ అవునన్నా, గొర్రెల సంత దగ్గర ఉంటుంది.
చాలే పని నాయన, జనాలను కూడా తీసి లైవ్ పెట్టు.
సో చూద్దాం మనం. సో గూడూరు సంతలో అనేట్టున్నామండి ఇది.